Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మార్కెట్లో అనేక రకాల కూరగాయలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కొంతమంది కొన్ని కూరగాయలను తింటారు, కొన్ని కూరగాయలను అస్సలు తినరు. వాటిలో kanda కూడా ఒకటి. kanda కొంచెం దురద వస్తుంది అని చాలామంది తినటానికి ఇష్టపడరు. అయితే కందను కూరగా చేసుకుని తినచ్చు, లేదంటే పులుసు నీళ్ళల్లో ఉడికించి తాలింపు పెట్టుకుని తినవచ్చు, లేదంటే ఫ్రై చేసుకోవచ్చు. kanda తీసుకోవడం వలన మహిళల్లో ఈస్ట్రోజన్ ఉత్పత్తిని పెంచుతుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. కందలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలలో హెచ్చు తగ్గులు లేకుండా నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇందులో ఉండే magnesium, selenium, zinc, omega three fatty acids memory పవర్ను పెంచుతాయి. అలాగే మెదడు నరాలను చురుగ్గా ఉండేలా చేస్తాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, బీటా కెరోటిన్ గుణాలు అధిక మొత్తంలో ఉండటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. అందులో ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. Carbohydrates, proteins, potassium, fibre, vitamin B six, B one, riboflavin, folic acid, niacin, vitamin A, beta carotene కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. కందలో ఉండే విటమిన్ ఏ చర్మానికి మేలు చేస్తుంది. ఇక ఆహారంలో కందను భాగంగా చేసుకుంటే చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అలాగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ఎక్కువసేపు కడుపు నిండిన భావన ఉండి తొందరగా ఆకలి వేయదు. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టే ఆలోచనలో ఉన్న వారికి kanda మంచి ఆహారం అని చెప్పవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. శరీరంలో మంటను కూడా తగ్గిస్తుంది. ఇక ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది కదా, జీర్ణ ప్రక్రియకు బాగా సహాయపడుతుంది. మెదడుకు రక్త ప్రవాహాన్ని పెంచుతుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఫైబర్, పొటాషియం, మాంగనీస్, రాగి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. కందను ముక్కలుగా కోసుకున్న తర్వాత పులుసు నీటిలో పసుపు, ఉప్పు వేసి ఆ ముక్కలను వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించి వాటికి తాలింపు పెట్టితే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. మనం నూనె కూడా పెద్దగా ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసుకుని తింటే కందలో ఉన్న పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. ఇక kanda తీసుకోవడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కందలో క్యాలరీలు చాలా తక్కువగాను, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగాను ఉంటాయి. అందువల్ల తొందరగా ఆకలి వేయకుండా చేస్తుంది. ఈ శీతాకాలంలో వచ్చే వ్యాధులను తగ్గించటానికి kanda చాలా బాగా సహాయపడుతుంది.
సీజనల్గా వచ్చే వ్యాధులను తగ్గించడానికి వారంలో రెండుసార్లు కందను ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. కందలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. జీర్ణ సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా మన తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే ఎటువంటి సమస్యలు ఉండవు. మన ఆరోగ్యం మొత్తం జీర్ణ ఆరోగ్యం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. kanda ఒకప్పుడు చాలా ఎక్కువగానే తినేవారు. కానీ ఆ తర్వాత కాస్త దురదగా ఉంటుందని తినడం తగ్గించారు. కానీ ఇప్పటి రోజుల్లో kanda తింటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి kanda తినటానికి ప్రయత్నం చేయండి. kanda దురద వస్తుందని తినడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పై తొక్క బాగా మందంగా తీసి ముక్కలుగా కట్ చేసుకుంటే kanda దురద అనేది అస్సలు ఉండదు. పులుసు నీళ్ళలో ఉడికిస్తే ఏమాత్రం కాస్త దురద ఉన్నా తొలగిపోతుంది. కందలో బో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి మన శరీరానికి ఎన్నో పోషకాలను అందిస్తుంది. సీజనల్గా వచ్చే వ్యాధులను తగ్గిస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న కందను వారంలో రెండుసార్లు తీసుకోండి. లేదంటే ఒక్కసారైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.